హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం పంజాబీ డ్రెస్ కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఇదిగోండి, నాలుగు పొరల మీద ఇలా క్లాత్ అనేది వేసుకుని విడి పాటలు వచ్చేసి అవతల వైపుకి, జాయింట్ పొరలు వచ్చేసి మన వైపుకి వేసుకోవాలి. అవతల వైపుకి ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ని ఇప్పుడు మనం ఆది ప్యాంటుతో మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇదిగోండి, ఇది డ్రెస్ పైన ఆది ప్యాంట్ అనమాట. ఈ ప్యాంట్ వచ్చేసి తిరగలు వేసుకోవాలి. ఇలా తిరగలు తీసుకున్న ఈ ప్యాంటుని మనం పొడవు అనేది ఎంత ఉంది ఏంటనేది చూసుకుందాం. అలాగే మనకి బార్డర్ కోసం కొలత అనేది పెట్టుకోవాలి కదా, లాస్ట్లో కాలి మడతకి మనం మార్క్ చేసుకుందామండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, ఇవి సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ క్లాత్ అనేది ఎగుడు దిగుడు అస్సలు ఉండకూడదు. ఎగుడు దిగుడుగా ఉన్నప్పుడు కట్ చేశారంటే ఒక కాలు పైకి ఒక కాలు కిందకి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా నీట్గా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకో కాలు మడత కోసం నేను 2 ఇంచుల వరకు తీసుకున్నానండి. మీకు 1.5 ఇంచ్ సరిపోద్ది అనుకుంటే 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్ లైన్ ఈ చివరి వరకు డ్రా చేసేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈజీగా ఉంటుందని ఇంత క్లారిటీగా చెప్తున్నానండి. మీకు ఎక్కడన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కాలి మడత కోసం ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు పొడవు అనేది చూసుకుందాం. మనకి ప్యాంటు పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి, ఆది ప్యాంటుని ఇలాగ క్రింద కాలి మడత దగ్గర నుంచి కూడా మనం తీసుకున్నాం కదా 2 ఇంచీలు, అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. అక్కడ నుంచి ప్యాంట్ అనేది వేసుకోండి. క్రింద వరకు కాకుండా ఆ బోర్డర్ తప్పించి వేసుకోవాలన్నమాట ఈ పొడవు కోసం. ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, క్రింద వైపున ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి పై వైపుకి మనకి పొడవు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఈ ప్యాంట్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకోండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఖర్చులతో సహా ఉంది చూడండి, ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ప్యాంట్ పొడవు వచ్చేసి మనం టేప్తో కూడా కొలిచి చూపిస్తాను మీకు ఎంత వచ్చింది ఏంటనేది. ఇప్పుడు టేప్తో కొలిచాను నేను, చూడండి మనకు వచ్చేసి 31.5 వరకు వచ్చిందండి కాలి పొడవు. ఇప్పుడు ఈ 31.5ని ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇటువైపును కూడా మనం 31.5 వరకు ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోండి, బోర్డర్ దగ్గర నుంచి పై వైపుకి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా డ్రా చేసేయండి ఈ చివరి వరకు కూడా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కిస్తా అనేది కొలుచుకుందాం. ఆది ప్యాంట్ తీసుకొని కిస్తా పొడవు అనేది ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుందాము.
ఇదిగోండి, ఆది ప్యాంట్ తీసుకున్నాను నేను. కిస్తా పొడవు అనేది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఈ చివరి ఖర్చు ఉంది కదా, ఈ చివరి ఖర్చు ఈ పై ఖర్చు వరకు కూడా ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే 8.5 వరకు వచ్చింది. ఈ 8.5కి ఇంకొక పావు ఇంచు కలుపుకొని 9 ఇంచుల వరకు నేను ఇక్కడ కిస్తా లూజుకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసాం కదండి, అక్కడ నుంచి ఇలా క్రింద వైపుకి 8 ఇంచీలు 9 ఇంచీలు ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఇలా మార్క్ చేసేయండి. 8 ఇంచీలు అసలు ఒక ఇంచు మనం కలుపుకున్నాం కాబట్టి 9 ఇంచీల వరకు మార్క్ చేసుకున్నాను నేను. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కిస్తా లూజ్ని ఇప్పుడు కాల్ లూజ్ కూడా మార్క్ చేసుకుందాం. ఈ చివరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కాల్ లూజ్ కూడా ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఆది ప్యాంట్ తీసుకొని ఇదిగో కాల్ లూజ్ డైరెక్ట్గా ఇట్లా పెట్టేయండి. ఈ లూజ్ అనేది ఎక్కడ వరకు ఎంత ఉంది ఏంటనేది ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ కాల్ లూజ్కి ఒక ఇంచు కానీ ఒక పావు ఇంచు కానీ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు తీసుకుంటూ కిస్తా లూజ్ దగ్గరికి ఇలా కలిపేయండి. మీకు ఇలా కలపడం ఇబ్బందిగా అనిపిస్తే ప్యాంట్ డైరెక్ట్గా దీని మీద వేసేసి కరువు అనేది తీసుకుంటూ చక్కగా మార్క్ చేసుకోండి. నేను తీసుకున్న పీస్ వచ్చేసి లైట్ పీస్, అది కాక అది మళ్ళీ చాపీస్ వచ్చేసి లైట్ కలర్ అనమాట. రెండు లైట్ కలర్ అయ్యేసరికి మీకు డ్రాయింగ్ అనేది కనిపించట్లేదు. నేను చెప్పిన విధంగా వేసి ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం నడుము దగ్గర కొలత అనేది పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా పీస్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాల్ లూజ్ దగ్గరికి క్రింద వైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ కాల్ లూజ్ నుంచి మనం కిస్తా వరకు మార్క్ చేసుకున్నాం కదా కరువు తీసుకుంటూ, అక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా పై వైపుకి కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాలు దగ్గర మనం ఖర్చు దగ్గర ఒక చిన్న టాటు, అలాగే ఇక్కడ కరువు తీసుకున్న దగ్గర కిస్తా దగ్గర ఒక చిన్న టాటు, అలాగే నడుము దగ్గర ఇక్కడ ఒక చిన్న టాట్ అనేది పెట్టేసుకోండి. ఇలా డాట్స్ పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము బెల్ట్ కూడా మనం కట్ చేసుకుందాము. నడుము బెల్ట్కి వచ్చేసి ఇదిగోండి 4 ఫోల్డింగ్స్ అనేవి మనం వేసుకున్నాం కదా. ఈ ప్యాంట్ వచ్చేసి క్లాత్ కూడా మనకి 4 ఫోల్డింగ్స్ అనేవి ఉండాలన్నమాట. జాయింట్ పొరలు వచ్చేసి మన వైపుకి, విడి పార్ట్స్ వచ్చేసి అవతల వైపుకి ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ ఇదిగోండి ఇక్కడ బెల్ట్ కోసం నేను 2 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. మీరు తక్కువ క్లాత్ అనేది తక్కువగా ఉంది అనిపిస్తే 1.5 వరకు మార్క్ చేసుకోండి, సరిపోతుంది. బొందుకన్నమాట ఇది.
ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఈ లైను చివరి వరకు కూడా ఇలా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, మనం ప్యాంట్ కూడా 4 ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాంటు పొడవు, ప్యాంట్ని ఇలా క్లాత్ పైన వేసేసి ఈ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. పైన బార్డర్ అనేది వదిలేయాలండి, ఆ మడత వదిలేసి ఆ మడత దగ్గర నుంచి వేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఖర్చుతో కలిపి మనకు పొడవు అనేది కరెక్ట్గా ఉందన్నమాట. ఇది ఇలా ఉంచేసి మనం ఎడల్పు అంటే లూజ్ అనమాట, నడుము లూజు. ఈ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది ఏంటనేది మీరు టేప్తో అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా ప్యాంటుతో డైరెక్ట్గా ఇలా మనం ప్యాంటు కొలతలతో మార్క్ చేస్తున్నామంటే ప్యాంటు కొలతలతో ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు అంటే 1.5 ఇంచ్ వరకు ఇక్కడ ఖర్చుకి మార్క్ చేసుకోండి, ఎక్స్ట్రా అన్నమాట. అలాగే మనం పైన ఎంత అయితే తీసుకున్నామో క్రింద కూడా 1.5 ఇంచ్ వరకు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైనుంచి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేయండి. మీకు అర్థమైంది కదండి. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాం మనం, 4 ఫోల్డింగ్స్ మీద ప్యాంటు కూడా ఉంది మనకి. ప్యాంటు ఆ బెల్ట్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకొని పొడవు మార్కింగ్ చేసుకున్నాం. అలాగే వెడల్పు వచ్చేసి ఎంత ఉందో చూసుకొని వెడల్పుకి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు పైనుంచి మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేయండి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఈ పీస్ని మనకి జాయింట్ ఇక్కడ బెల్ట్ దగ్గర చిన్న మార్కింగ్ అనేది చేసుకోండి. అంటే అది వచ్చేసి మనకి బొందు అనమాట. అక్కడ మార్కింగ్ అనేది చేసుకుని మనకు మడత పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని ఈ రెండు పీసుల్ని కూడా ఇలా సెపరేట్ చేసేయండి. ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది ఈ పీసులు అనేవి ఏంటి అనేది. ఇదిగో ఇటు వైపు వచ్చేసి మనకి ఒక నడుము పక్కదనమాట. ఇది వచ్చేసి ఒక కాలు మడత, ఇది వచ్చేసి నడుము పాటు ఒక కాలు మడత అన్నమాట. చూడండి, ఇలా మడత పెట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈజీగా క్లారిటీగా అర్థం కావాలని నేను ఇలా చూపిస్తున్నానండి. ఈ పీసులు ఎలా ఏంటి ఎలా కట్ చేస్తారని మళ్ళీ డౌట్ రాకోకుండా ఉంటుందని చూపించాను అనమాట. కింద కాలు మడతలు కూడా మీకు వేసి చూపిస్తాను. ఈ పార్ట్ కూడా ఇంకా చూడండి, ఈ కాలు వచ్చేసి మనకి కిస్తా పాయింట్ అనమాట. ఇది ఈ పైన ఏమో నడుము, ఈ కింద వాటి ఏమో కాలు పార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా వేసుకుంటే మీకు ప్యాంట్ కటింగ్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మీరు ఎక్స్ట్రా పార్ట్ ఇక్కడ లేదేంటి, ఇక్కడ ఎక్స్ట్రా ఈ క్లాత్ క్రింద క్లాత్ ఉంది ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి, ఇలా కుచ్చిళ్ళు అనేవి వస్తాయి అనమాట. మీకు స్టిచ్చింగ్ కూడా చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ప్యాంట్ స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు మనం ప్యాంట్ క్లాత్లు అనేవి కట్ చేసుకున్నాం కదండి, వాటన్నిటిని కూడా ఇలా సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పీసెస్ కూడా నేను 2 పీసెస్ తీసుకున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీకు వీడియోలో చెప్తాను. ముందుగా ఇదిగోండి, ఇలా నడుం పార్ట్స్ అనేవి రెండు కూడా ఇలా సెపరేట్ చేసుకుని మనం 2 పీసులు తీసుకున్నాం కదా, ఇలా సెపరేట్ చేసుకుని ఒకదానిపైన ఒకటి వేసి జాయింట్ చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఒకదానిపైన ఇలా ఒకటి వేసి ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా సెపరేట్ చేసేసుకొని చూడండి, మనం ఇలా స్టిచ్ అనేది వేసాం కదా, యువతల వైపున అవతల వైపున కూడా ఇలా మడిచి కుట్టాలన్నమాట. మనకి నాడా దగ్గర మడిచి కుడతాం కదండి, అలా మడిచి కుట్టేయండి యువతల వైపున, అలాగే అటు లాస్ట్ వైపున కూడా. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ చివరి కుట్టు వేసాం కదా మనం, ఇప్పుడు యువతల పక్కన కూడా స్టిచ్ అనేది వేసుకుందాం. ఇంకోండి ఇటు సైడ్, ఇంకోండి ఇలా స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు బొందుకి మనం మడత అనేది పెట్టుకోవాలి కదా, అది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి, ఈ పీస్ ఈ చివర ఒక అరించు వరకు ఇలా మడత పెట్టండి ముందు. ఇలా మడత పెట్టిన తర్వాత ఇంకో ఇంచుకి మడత పెట్టాలన్నమాట. ఈ అరించుని ఇంకొక ఇంచుకి మధ్యకి మనకి బొందుకి నాడ పట్టడానికి కావాల్సినంత లెంత్ అనేది పెట్టుకొని ఇక్కడ గ్యాప్ అనేది ఉంచుకొని ఈ పైన కుట్టు అనేది వేసుకుంటూ రావాలి ఈ చివరి వరకు కూడా. మనం ఎంత లెంత్ అయితే పెట్టామో అదే లెంత్తో లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. అప్పుడు ఎగుడు దిగుడు లేకోకుండా మనం నడుం పట్టి అనేది చక్కగా వస్తుందన్నమాట నీట్గా. ఇదే లెంత్ని మెయింటైన్ చేస్తూ లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసేసిన తర్వాత మనం నడుం పట్టికి అవతల వైపున యువతల వైపున స్టిచ్చింగ్ చేసాం కదండి, పైన నాడా కాకుండా ఒక ఇంచు కిందకి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలాగా స్టిచ్ అనేది వేసేయండి పైన. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ కూడా వేసేయండి. అప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, దారం అనేది అస్సలు ఊడిపోదు. చూడండి, ఇలా వేసేసారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మనకి నడుం బెల్ట్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా, చూసారా? ఇదిగోండి, ఇలా వస్తుందన్నమాట మనకి. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ నడుం బెల్ట్ని ఒకదానిపైన ఒకటి వేసి, అంటే ఇదిగోండి ఇలా మడత పెట్టాలన్నమాట. ఈ రెండు సమానంగా ఉండాలి. యువతల కాలు అవతల కాలు కూడా ఒకదానిపైన ఒకటి వేసి ఈ రెండిటికి ఇక్కడ చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట.
ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఒకదానిపైన ఒకటి వేసాం కదా, ఇక్కడ ఈ చివర చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మిగతా పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం కాలు పార్ట్ తీసుకొని ఇక్కడ కింద కాలు మడత అనేది వేసుకోవాలి కదా, ఇప్పుడు ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఈ చివర అనమాట. ఇలా ఈ రెండు పీసుల్ని కూడా ఇలా సెపరేట్ చేసేయండి. ఇలా సెపరేట్ చేసేసి కింద కాలు దగ్గర ఇలా రాంగ్ వైపు వేసుకోండి. రైట్ వైపు కిందకు ఉండాలి, రాంగ్ వైపు లోపలికి ఉండాలన్నమాట. ఫస్ట్ మీకు ఈ పీసులు రెండు చూపించాను కదండి, ఇలా వెడల్పుగా 3 అంగుళాలు పెట్టి తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా 4 మడతల కింద పెట్టుకోండి. ఇలా 4 మడతల కింద అంటే 4 ఫోల్డింగ్స్ వచ్చేటట్టు ఇలా మడత పెట్టాలన్నమాట. ఇలా మడత పెట్టేసి ఇప్పుడు మనం కాలు ఉంది కదా, ఈ కాలు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఈ మడత అనేది దీనిపైన పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత ఒక మడత వేసి ఇంకొక మడత అనేది మరలా మడవండి. ఇలా మడిచిన తర్వాత దీనిపైన స్టిచ్ అనేది వేసుకుంటూ రండి ఈ చివరి వరకు కూడా. ఇది వచ్చేసి మనకి కాలి మడత అనమాట. మనకి కింద కాలి దగ్గర మడత అనేది స్టిప్గా ఉండాలి కదా, కొంచెం గట్టిగా, అందుకనే నేను ఈ పీస్ని తీసి వేస్తున్నానండి. మీ దగ్గర బకరం ఉంటే బకరమైనా సరే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్న క్లాత్ని తీసి కట్ చేసి వేసాను అనమాట. ఇదిగోండి, అదే లెంత్ని మెయింటైన్ చేస్తూ సేమ్ మడత అనేది ఆ లాస్ట్ వరకు వచ్చే వరకు కూడా అలాగే మడత పెట్టి వేయాలన్నమాట, ఎక్కడ ఎగుడు దిగుడు లేకోకుండా. ఇలా లాస్ట్ వరకు కూడా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దారం కట్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కూడా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇటు చివర కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చింది. ఇలా తిరగలు తీసి ఇదిగోండి ఈ పైన ఈ చివర కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. చూడండి, ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని మధ్యలో ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు పెట్టుకొని ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ ఈ లాస్ట్ వరకు స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వేసిన కుట్టుకి యువతల కుట్టుకి పై కుట్టుకి మధ్యలో గ్యాప్ ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే మనకి కాలి మడతకి 4 స్టిచ్చింగ్స్ అనేవి రావాలన్నమాట, అంటే 4 కుట్లు అనేవి రావాలి. ఇలా వస్తే మనకి కాలు దగ్గర ఈ మడత అనేది స్టిప్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎలా వచ్చిందో నడుము అదే కాలు బెల్ట్ అనేది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. రెండో కాలుకు కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పై వైపున చూడండి ఇక్కడ కిస్తా ఉంది కదా, ఈ కిస్తాని అవతల పీస్ని ఇవతల పీస్ని కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇది రైట్ వైపున వేసేయండి ఒక పీస్ వచ్చేసి, చూసారా? ఇదిగోండి రాంగ్ వైపు ఏమో లోపలికి, రైట్ వైపు ఏమో పైకి అనమాట. ఇలా వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక పీస్ ఉంది కదా, అది వచ్చేసి రాంగ్ వైపున పై వైపున వేసేయండి. ఇదిగోండి ఇలాగా దీనిపైన ఇలా వేసేసి ఈ సైడ్స్ మాత్రమే జాయిన్ చేయాలి. మీరు పైన జాయిన్ చేస్తారేం, పైన కాదు. ఇదిగో సైడ్స్ మనం కిస్తా తీసుకున్నాం కదండి, కిస్తా పొడవు తీసుకున్నాం కదా 9 ఇంచీలు, అక్కడ జాయిన్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇది వచ్చేసి రైట్ వైపు ఉంది, ఇది వచ్చేసి రాంగ్ వైపు ఉంది. ఒకసారి చూడండి మీరు, మళ్ళీ మనం స్టిచ్ చేసాక మళ్ళీ ఉప్పాలంటే ఇబ్బంది అయ్యిద్ది. ఇదిగోండి ఈ సైడ్స్ మాత్రమే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసిన తర్వాత డబుల్ స్టిచ్ అనేది దీనిపైన వేసేయండి, ఇంకో కుట్టు అనేది. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు దారం కట్ చేసుకుని యువతల వైపున కూడా మన కిస్తీకి యువతల వైపున కూడా ఉంది కదండి సైడు, ఇది కూడా ఇప్పుడు మనం ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలాగే డబుల్ స్టిచ్ అనేది వేసేయండి. ఇంకో కుట్టు అనేది కూడా దీనిపైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకుందాం. చూపిస్తాను చూడండి మీకు. మనకి కిస్తా అనేది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి ఈ రెండింటిని ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని సమానంగా పట్టుకుంటే ఇదిగోండి మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా, ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఇదిగోండి మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన ఈ పీస్ని ఇలా వేసేసుకొని ఇప్పుడు మనకి నడుం పట్టీ ఉంది కదా, ఈ నడుం పట్టీని క్రింద వైపున వేయాలి. పైన వచ్చేసి ఈ పట్టీ ఉండాలన్నమాట మనకి, ఎందుకంటే కుర్చీలు పెట్టాలి కాబట్టి పైన వచ్చేసి ఈ కాలు పట్టీ ఉండాలి, నడుం పట్టీ వచ్చేసి క్రింద వైపున ఉండాలన్నమాట. ఇలా పెట్టేసి ఇదిగోండి చూడండి కిస్తాను అలాగే నాడా దగ్గర ఈ రెండు సమానంగా పెట్టేసి మధ్యలో ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. మనం ఇందాక కత్తెరతో చిన్న కటింగ్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కూడా ఇలా నార్మల్గా కుట్టేయాలన్నమాట.
ఇలా కుట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కటింగ్ కనబడుతుంది కదా, ఈ కటింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టుకోవాలని. మరలా మనకి కటింగ్ వచ్చే వరకు కూడా ఈ సైడ్ కుచ్చులు అనమాట. సైడ్ కుచ్చులకి మీకు ప్యాంట్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళు అనేవి పెట్టేయండి. ఇవి వచ్చేసి మనకి సైడ్స్కి వస్తాయి అన్నమాట. ఫ్రంట్ వచ్చేవి కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి ఇంకా కొంచెం లూజ్ అనేది ఉంది కదా, ఇలా వచ్చాక లాస్ట్కి వచ్చాక కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మనకి కటింగ్ అనేది కనబడుతుంది. ఇంకా చూడండి ఇక్కడ కటింగ్ చూసారా, ఈ కటింగ్ వరకు కరెక్ట్గా పెట్టేయాలి కుచ్చిళ్ళు అనేవి. ఇక్కడ నుంచి మరలా నార్మల్గా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఈ పట్టీ వరకు కూడా ఇదిగోండి రెండు కూడా సమానంగా రావాలన్నమాట. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత యువతల వైపును కూడా అంతేనండి, మనం కటింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు నార్మల్గా కుట్టేసి అక్కడ నుంచి కుచ్చిళ్ళు అనేవి పెట్టుకుంటూ వచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి మళ్ళీ కుచ్చిళ్ళు అనేవి. మీకు చిన్న కుచ్చిళ్ళు కావాలంటే చిన్న కుచ్చిళ్ళు పెట్టుకోవచ్చు, లేదా పెద్ద కుచ్చిళ్ళు కావాలంటే పెద్ద కుచ్చిళ్ళు అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న కుచ్చిళ్ళే పెట్టానండి. మనకు కటింగ్ వచ్చే వరకు కూడా ఇలా కుచ్చిళ్ళు పెట్టుకుంటూ రావాలన్నమాట. మీకు కటింగ్ అనే కాదండి, ఇక్కడ నాడాను ప్లస్ కిస్తా కూడా కరెక్ట్గా ఉండాలి. అలా వచ్చే వరకు కూడా అలా రెండో విధంగా కూడా చూసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా ఈజీగా చెప్పాలి అంటే చూడండి, ఈ రెండు కరెక్ట్గా సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ లూజ్ ఉంటే కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోవాలి, లేదు కరెక్ట్గా ఉన్నాయంటే ఇదిగోండి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలన్నమాట.
ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు చెప్పాను కదండి ఇవి సైడ్ కుచ్చులు అని. ఇదిగోండి కుచ్చులు అనేవి ఇలా వస్తాయి అన్నమాట సైడ్కి. చూసారుగా, ఇదిగోండి ఇది కిస్తా పార్ట్ అనమాట. ఇదిగోండి ఈ చివర వచ్చేసి సైడ్కి కుచ్చులు అనేవి ఇలా వస్తాయి. ఇప్పుడు దీనిపైన డబుల్ స్టిచ్ అనేది వేసేయండి. ఇప్పుడు పాదం కింద పెట్టేసి ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి చుట్టూ కూడా. ఇదిగోండి ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు కాలు మడతుంది కదా, కాలు మడత దగ్గర నుంచి మనకి ఎంతైతే కాలు లూజ్ ఉందో చూసుకొని అక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇదిగోండి కాలి మడతని ఇలా మడత పెట్టుకోవాలి మనం. ఒకదానిపైన వాటి వేసి ఇలా మడత పెట్టుకొని ఇప్పుడు కాలు లూజ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకుందాము. మీరు డైరెక్ట్గా ప్యాంట్ అనేది దీని మీద వేసి దాంతో ప్రకారం పెట్టేయచ్చు, లేదా టేప్ కొలత అయినా పెట్టుకొని మీరు ఎంత ఉంది ఏంటి అనేది కూడా చెక్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవచ్చు. నేనైతే ప్యాంటుతోనే పెట్టానండి. ఇదిగోండి ప్యాంటు కొలత అనేది నేను తిరగలు తీయకోకుండా ఇలాగా వేసేసాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ అనేది పెట్టుకొని నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ ఇప్పుడు తిరగలు తీసి ప్యాంటుతో కొలుచుకోండి. అంగుళాలకి ఇలాగా ఎంతవరకు ఉందో లూజ్ అనేది పెట్టుకుంటూ ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా పైకి ఒక 5 అంగుళాల పైకి మరలా ఇక్కడ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి, కాలి లూజ్ అనేది. అలా చూసుకుంటూ వచ్చి కిస్తా దగ్గరికి వచ్చేసరికి కిస్తా పొడవు అనేది కూడా చెక్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేస్తే మనకి కాలి లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ లెంత్ అనేది పెరక్కోకుండా తగ్గకోకుండా. ఇదిగో చూడండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఆది ప్యాంటుతో ఇలా పెట్టేసుకొని మనకి లూజ్ అనేది చెక్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు కిస్తా దగ్గరకు వచ్చాక కూడా చూపిస్తాను చూడండి మీకు. కిస్తా దగ్గర కూడా ఎలా కొలుచుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కిస్తా దగ్గరకు వచ్చినాం కదా, ఇక్కడ ఈ కిస్తా పొడవు అనేది చెక్ చేసుకోవాలి. ఆది ప్యాంటుతో చూడండి డైరెక్ట్గా ఇలా పెట్టేసి ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకుని అక్కడ వరకు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ప్యాంట్ అనేది పట్టేయకోకుండా లూజ్ లూజ్ లేకోకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కుట్టు అనేది వేసుకుంటూ ఇక్కడ మనం కుట్టు అనేది తేల్చేయాలన్నమాట. యువతల వైపున కూడా మీరు స్టిచ్ చివరి వరకు వేయకూడదు. ఇప్పుడు యువతల కాలు ఇలా మడత పెట్టుకొని ఈ కాలు ఎంతైతే లూజ్ ఉందో అంత లూజ్ని ఇక్కడ చెక్ చేసుకొని ఇక్కడ నుంచి యువతల వైపున స్టిచ్ చేసుకుంటూ రండి. అవతల కాలు మనం ఎలా అయితే స్టిచ్ చేసామో లూజ్ని మెయింటైన్ చేసుకుంటూ అదే లూజ్ని ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట కిస్తా వరకు కూడా.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అర్థం కావాలి కాబట్టి ఇలా స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా స్టిచ్ చేసేసి తీసేయండి. ఇలా తీసేసి మరలా ఇక్కడ నుంచి మనము స్టిచ్ వేసుకున్న పక్కన ఒక హాఫ్ ఇంచు పక్కకు పెట్టేసుకొని కుట్టు అనేది ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు ఈ కాలు నుంచి అవతల కాలు చివరి వరకు కూడా వేసుకుంటూ వచ్చేయండి. మనకు ఫస్ట్ టైమే ఒక కాలుకేసిన తర్వాత రెండో కాలుకి వేయాలి. సెకండ్ టైం అవసరం లేదండి. ఇలా ఈ చివర కాలు దగ్గర నుంచి అవతల చివర కాలు దగ్గర వరకు కూడా మనం మిషన్ తీసేయకోకుండా వేసేయచ్చు అనమాట. కుట్టు అనేది ఇలాగా చివరి వరకు కూడా ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసి మనకి ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చు వరకు ఉంచుకొని మిగతా ఖర్చుని కట్ చేసేసుకోండి. మనకి ఖర్చు ఎక్కువ ఉన్న కాళ్ళ దగ్గర ఎక్కువ క్లాత్ అనేది ఉండిపోయి ఒక్కొక్కసారి మడత పడుతూ ఉంటుంది అనమాట, ముడతలు వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ ఖర్చు అనేది కూడా మనకు అవసరం లేదు. ఎంత ఖర్చు అనేది కావాలో చూసుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇదిగోండి, కటింగ్ స్టిచ్చింగ్ అనేది మీకు అర్థమైంది కదండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.